ఈరోజు అద్భుతమైనటువంటి అంశాన్ని నేను చూడడం జరిగింది. మొట్టమొదటిగా ఈ జిల్లాలో ఎన్నోసార్లు ప్రత్యేకించి గిద్దలూరు నియోజకవర్గంలో కంభం, బేస్తవారి ఎన్నో సంవత్సరాల నుంచి తిరుగుతున్నప్పటికీ నిజంగా ఈ కంభం చెరువు ప్రాశస్త్యం గురించి వింటూ ఉన్నాను. గొప్పగా మేము కూడా చూడకుండా చెబుతుండేవాళ్ళం, కానీ ఇంత గొప్పగా ఉంటుందని మాత్రం ఊహించలేదు. నిజంగా అదృష్టం ఈరోజు వచ్చి ఈ సాయం సమయమున ఇంత గొప్ప సీనరీ ఇందాక చెబుతున్నారు కన్యకా పరమేశ్వరి అయినా అక్కడ మన కాదు కాదు
పెద్దమ్మ గుడి.
ఏదైతే అద్భుతమైన ఘట్టం, ఈ సన్సెట్ జరగటం, ఆ సీనరీ ఫోటోలో మనం తీసి విలేకరులు లేకపోతే మన మిత్రులు ఫోటోగ్రఫీ తీసినప్పుడు వచ్చినట్టు సీనరీ చూస్తే అత్యద్భుతమైనటువంటి. ఆంధ్రప్రదేశ్ టూరిజంలో ఎన్నో ప్రాంతాలు తిరిగా కానీ ఇంత గొప్ప అనుభూతి కలిగించేటువంటి, ఇంత ఆహ్లాదకరమైనటువంటి, ఇంత ఒక చెరువులో కొండలు, కొండల్లో నీళ్లు ఇంత గొప్పగా ఉండటం అనేది చాలా అరుదైనటువంటిది, అరుదైన అనుభూతి కూడా కలిగింది. నిజంగా దీనికి శ్రీకృష్ణదేవరాయలు గారు 600-500 సంవత్సరాల క్రితమే ఆయన చెరువులు తవ్వించడం, బావులు తవ్వించడం. ఈరోజు ప్రభుత్వాలు ఏదైతే ఇరిగేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ చేస్తున్నారు. ప్రత్యేకించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నదీ జలాలని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా ఇరిగేషన్ డెవలప్మెంట్ చేయాలి, ప్రతి రైతుకి ఎలా ఉపయోగపడాలి, ప్రతి పంటని పండించే విధంగా ప్రతి ఎకరంని వాడుకుని నీరు సౌకర్యం కల్పించే విధంగా ఎలా ఉండాలని ఆలోచించేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇప్పుడు చేస్తున్నారో దీన్ని 500-600 సంవత్సరాల క్రితమే శ్రీకృష్ణదేవరాయలు చేసినటువంటి పరిస్థితి. దానిలో భాగమే ఈ కంభం చెరువు, దానిలో భాగం ఇక్కడ వరదరాజమ్మ అనే పేరుతో కూడా గుడులు ఉండటం కానీ, ఇక విఘ్నేశ్వరుడి గుడి కానీ, ఆంజనేయ స్వామి గుడి, అదేవిధంగా వరదరాజమ్మ అంటే శ్రీకృష్ణదేవరాయలు భార్య పేరుతో అన్నపూర్ణ కానీ, ఇట్లా ఇవన్నీ కూడా ఒక హిస్టారికల్ 13, 14 శతాబ్దం నుంచి జరిగినటువంటి సంఘటనలు. సరే, ఈ ప్రత్యేకించి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ టూరిజం కార్పొరేషన్ ద్వారా నాకు చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చారు. టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా వారి యొక్క సహకారంతో నేను శాఖను చేపట్టడం జరిగింది. కాబట్టి వారు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో టూరిజం డెవలప్ చేయాలి, టూరిజమే అన్నిటికంటే గొప్పది, టూరిజం ద్వారా దేశ భవిష్యత్తు లేదా దేశ ప్రజలకి కావాల్సినటువంటి ఒక ఎంజాయ్మెంట్ ఏదైతే ఉంటుందో, ఎప్పుడు కష్టం చేసో లేకపోతే పనులు చేసుకునో స్ట్రెస్ అండ్ స్ట్రైన్ అయినటువంటి జనానికి కొంత సరైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించాలి. కాబట్టి టూరిజం డెవలప్ చేయాలి, తద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది, ఇన్కమ్ జనరేట్ అవుతుంది, ప్రజలకు కావాల్సినటువంటి ఒక ఎంజాయ్మెంట్ జరుగుతుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు స్ఫూర్తిగా వారి ఆలోచనతో వారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో టూరిజం డెవలప్ చేయడానికి ఒక టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా నా వంతు నేను కృషి చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు